BHARATA NADU న్యూస్కి స్వాగతం. బాపట్ల జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ జిల్లా పర్యటనను పురస్కరించుకుని భద్రతా ఏర్పాట్లను పరిశీలించిన జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఐపీఎస్. జాతీయ అటవీ శాఖ అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి మరియు గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణ, అటవీ శాఖ, సైన్స్ టెక్నాలజీ శాఖ మంత్రి కె పవన్ కళ్యాణ్ ఈ నెల పదకొండున బాపట్ల జిల్లా అడవిపాలెం పంచాయతీ పరిధిలో పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో పర్యటనకు సంబంధించి భద్రతా ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి, బాపట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మరాజు, ఇతర ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులతో జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఐపీఎస్ మంగళవారం పరిశీలించారు. హెలీప్యాడ్ ఏర్పాటుకు అనువైన ప్రదేశాన్ని, సూర్యలంక నుండి నగరవనానికి వచ్చే మార్గమధ్యంలో తాటి మొక్క నాటనున్న ప్రదేశాన్ని, నగరవనంలో అమరవీరులకు నివాళులు అర్పించనున్న స్తూప ఏర్పాటును, అమరవీరుల కుటుంబాలతో సమావేశం జరగనున్న ప్రదేశాలను జిల్లా ఎస్పీ పరిశీలించారు. అదేవిధంగా సూర్యలంక నుండి నగరవనానికి వచ్చే మార్గంలో ట్రాఫిక్ భద్రత పరమైన అంశాలపై సమగ్రంగా సమీక్షించి తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ తుషార్ డూడి మాట్లాడుతూ, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ బాపట్ల జిల్లాలో తొలిసారి పర్యటించనున్న నేపథ్యంలో పోలీస్ శాఖ తరపున పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేపట్టామని తెలిపారు. జాతీయ అటవీ శాఖ అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకుని సెప్టెంబర్ పదకొండున బాపట్ల జిల్లా అడవిపాలెం పంచాయతీ పరిధిలో ఉప ముఖ్యమంత్రి పర్యటించనున్నట్లు పేర్కొన్నారు. పర్యటనకు సంబంధించి ప్రదేశాలను జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి, ఎమ్మెల్యే వేగేశన నరేంద్రవర్మరాజు, ఇతర అధికారుల, ప్రజాప్రతినిధులతో కలిసి పరిశీలించడం జరిగిందన్నారు. ఉప ముఖ్యమంత్రి ప్రజల్లో ప్రజాదరణ కలిగిన నాయకుడిగా ఉండటంతో భద్రతా దృష్ట్యా తగిన చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు ఏర్పాట్లు చేస్తున్నామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంయుక్త కలెక్టర్ డిఆర్ఓ గంగాధర్ గౌడ్, జిల్లా అటవీశాఖ అధికారి వినోద్, రెవెన్యూ, పోలీస్, ఇతర ప్రభుత్వ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నమస్కారం.
నేను ఇప్పుడు మీరు ఎక్కడున్నారు సార్?
ఇప్పుడు ఎల్లుండి ఇక్కడ ఆనరబుల్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు the programme ఉంది.
నేను ఒక నలభై నిమిషాల్లో రిటర్న్ వస్తాను, బయట ఉన్నాను.
దాంట్లో అన్ని ప్లేసెస్ విజిట్ చేయడం జరిగింది మన కలెక్టర్ సార్ ప్లస్ ఎమ్మెల్యే గారితో.
వచ్చేటప్పుడు ఆఫీస్కి వచ్చేస్తాను.
ఇక్కడ చక్కగా సెక్యూరిటీ అరేంజ్మెంట్ చూసుకొని, ఎందుకంటే ఆయన ఒక పాపులర్ లీడర్, సో దీని ప్రకారం ఒక మూడు చోట అన్ని సెక్యూరిటీ ఏర్పాట్లు చేసుకొని, మెయిన్లీ ఆయన ఆ రోజు ఇక్కడ ఫారెస్ట్ మార్టీర్స్ డే సెలబ్రేట్ చేయడానికి వస్తున్నారు. సో ఆ రకంగా ఎక్- ఇది ఫస్ట్ టైం ఆయన ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మన జిల్లాకి వస్తున్నారు. సో ఒక చక్కగా ప్రోగ్రామ్ జరగాలి. దాని రిలేటెడ్ పోలీస్ సంబంధించిన, సెక్యూరిటీ సంబంధించిన, ట్రాఫిక్ రిలేటెడ్ కూడా ఎవరికి ఏమి ఇబ్బంది రాకూడదు. అది అన్ని ఏర్పాట్లు మేము చేస్తున్నాము అండ్ will make.